స్టార్ క్రికెటర్ రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత ఆ ప్లేస్ను భర్తీ చేయడానికి ఎన్నో పేర్లు తెరపైకి వచ్చాయి. కానీ జట్టులో ఉన్న సీనియర్స్ను కూడా పక్కన పెట్టి చిన్నవాడైన శుభ్మన్ గిల్ను కెప్టెన్ చేశారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అసలు గిల్ టీంను లీడ్ చేయగలుగుతాడా లేదా అన్న డౌట్ అందరికీ ఉనింది. అందులో ఇండియా ఆడే నెక్స్ట్ టెస్ట్ సిరీస్ ఇంగ్లాండ్తో. సీనియర్స్ లేకుండా యంగ్ టీంతో మ్యాచ్ అనగానే ఫ్యాన్స్కు కూడా ఈ డౌట్స్ అన్నీ ఇంకా ఎక్కువైపోయాయి. అందరూ అనుకున్నట్టుగానే ఇండియా ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయింది. కానీ ఒక కెప్టెన్గా ఆ మ్యాచ్లో జరిగిన తప్పులని తెలుసుకున్న గిల్ ఏ మాత్రం బెదరకుండా సెకండ్ టెస్ట్ మ్యాచ్లో రికార్డుల మూత మోగిస్తూ మ్యాచ్ను గెలిపించాడు. ఈ సిరీస్లో రెండు మ్యాచ్లు ఓడిపోయి ఒక మ్యాచ్ను డ్రాగా ముగించి మరో రెండు మ్యాచ్లను టీమిండియా గెలుచుకుంది. ఎన్నో వ్యూహాలు చేస్తూ టీంలో మార్పులు చేస్తూ ఈ టెస్ట్ సిరీస్ను సమం చేయడంలో గిల్ కీలక పాత్ర పోషించాడు. అలాగే హెడ్ కోచ్గా గంభీర్ బాధ్యతలు తీసుకున్న తర్వాత గిల్ గంభీర్ జోడీపై కూడా ఎన్నో ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. వీరి వల్ల కాదు అని కూడా అందరూ భావించారు. కానీ కరెక్ట్ టైంలో కోచ్, కెప్టెన్ ఇద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయాలు ఈ టెస్ట్ సిరీస్లో చాలా ఉపయోగపడ్డాయి. వరుసగా ప్లేయర్స్ ఇంజురీతో టీంను వీడినా కూడా ఉన్న కొద్ది మంది ప్లేయర్స్తోనే మంచి విజయాలను అందుకున్నారు. శుభ్మన్ గిల్ తన తొలి కెప్టెన్సీలో ఈ మైలురాయిని సాధించాడు. ఈ టెస్ట్ సిరీస్లో ప్లేయర్ ఆఫ్ the series అవార్డును కూడా అందుకున్నాడు. ఇండియన్ క్రికెట్ భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బంది లేదంటూ ఈ టెస్ట్ సిరీస్తో క్రికెట్ ఫ్యాన్స్ అంతా గట్టిగా ఫిక్స్ అయిపోయారు. అలాగే శుభ్మన్ గిల్ తాను ఒక గొప్ప బ్యాట్స్మెన్ మాత్రమే కాదు, మంచి కెప్టెన్ అని కూడా నిరూపించుకున్నాడు.